నేను నా ఎనిమి ఎపిసోడ్ 22. చెప్పు, నీకెలా తెలుసు అని కొంచెం గట్టిగానే అడుగుతాడు ధ్రువ్. ఆ బేస్ వాయిస్కి దడుచుకొని అలానే చూస్తూ ఉంటుంది నేత్ర. అది అది ధ్రువ్, నేను అటువైపుగా వస్తూ ఉంటే కనిపించింది అంతే. ఈ ముక్క చెప్పడానికి ఎందుకు అంత కంగారు పడుతున్నావు? ఆహా, నువ్వు అలా గట్టిగా అడిగేసరికి కొంచెం భయపడ్డాను అంతే ధ్రువ్. ఓ సారీ, ఏదో అలా వచ్చేసిందిలే అని ధ్రువ్ అనగానే, అమ్మయ్య నీ కోపం పోయిందా అని నవ్వుతూ నేత్ర అనేసరికి, హే నేత్ర, నీ మీద ఎందుకు నాకు కోపం ఉంటుంది, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా అని ధ్రువ్ అనగానే గాల్లో తేలిపోతుంది నేత్ర. అదే కదా, నా మీద నువ్వు సీరియస్ అయ్యేసరికి కొంచెం భయం వేసింది అంతే. సరే, అరిచినందుకు సారీ, ఇంకెప్పుడు అలా అరవన్లే. ఏం పర్వాలేదులే ధ్రువ్, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో చెప్పలేదు అని మళ్ళీ అడిగేసరికి, హా తను మా అంకుల్ వాళ్ళ అమ్మాయిలే. ఓ తెలిసిన అమ్మాయినా, అయితే ఓకే అని ఆమె రిలాక్స్ అయ్యి క్లాస్ వినడం స్టార్ట్ చేస్తుంది. ఆ రోజు ఈవినింగ్ ధ్రువ్ మ్యూజిక్ క్లాస్లో ప్రాక్టీస్ చేస్తుంటే ఆకాంక్ష క్లాస్లోకి ఆ సాంగ్ వినిపిస్తుంటే అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా అందరూ ఆ సాంగ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక అమ్మాయిల విషయానికొస్తే, అబ్బా ఎంత బాగా పాడుతున్నాడు, ఎవరై ఉంటారు అని అనుకోవడంతో ఆకాంక్షకి కూడా క్యూరియాసిటీ పెరిగి, శ్రావ్స్ రావే ఎవరు పాడుతున్నారో చూసొద్దాం, శ్రావ్స్ రావే ఎవరు పాడుతున్నారో చూసొద్దాం అని శ్రావ్యం లాక్కుని మ్యూజిక్ క్లాస్ వైపుకు వెళ్తుంది ఆకాంక్ష. అబ్బా తల్లి ఆగవే, అతనేం పారిపోడు కానీ నన్ను అలా లాగకు అని శ్రావ్య అనేసరికి, ఏమో ఎవరికి తెలుసు, సాంగ్ అయిపోతే వెళ్ళిపోతారుగా అని మ్యూజిక్ క్లాస్ దగ్గరికి వస్తారు. రెండు క్యాంపస్లు ఒకరివే అవ్వడంతో పక్కపక్కనే ఉంటాయి. ఇంజనీరింగ్ క్యాంపస్ వాళ్ళు డిగ్రీ క్యాంపస్కి, డిగ్రీ వాళ్ళు ఇంజనీరింగ్ క్యాంపస్కి వస్తూ పోతూ ఉండడంతో అక్కడికి ఎవరూ కూడా ఆకాంక్ష వాళ్ళని ఆపరు. అలా ఆకాంక్ష శ్రావ్య మ్యూజిక్ క్లాస్ దగ్గరికి వెళ్ళేసరికి డోర్కి వీపు చూపిస్తూ గిటార్ ప్లే చేస్తూ సాంగ్ పాడుతూ ఉంటాడు ధ్రువ్. అతనెవరో చూడ్డానికి అంత ఫాస్ట్గా వచ్చిన ఆకాంక్షకి అతను అలా వీపు చూపిస్తూ ఉండేసరికి అసహనంగా లోపలికి వెళ్ళి అతని ఎదురుగా నిల్చుంటుంది. అది ధ్రువ్ అవడంతో అతన్ని చూసి ఆమె షాక్ అయితే, హే నువ్వేంటి ఇక్కడ, నాకోసం వచ్చావా అని అడుగుతాడు ధ్రువ్. నీలో ఈ టాలెంట్ కూడా ఉందా అని ఆశ్చర్యంగా అడుగుతున్న ఆమెను చూసి, ఏ ఉండకూడదా అంటాడు. ఆహా అలా ఏం కాదులే, ఏదో రోడ్ సైడ్ రోమియో అనుకున్నా కానీ ఇంత టాలెంటెడ్ అని అనుకోలేదు, అందుకే కొంచెం సర్ప్రైజ్ అయ్యాను. ఆ మాటలన్నీ పక్క నుంచి వింటున్న నేత్ర ఇంకా షర్మిల, ఆకాంక్ష ధ్రువ్తో మాట్లాడడం నచ్చని నేత్ర ఆకాంక్ష ధ్రువ్ని రోడ్ సైడ్ రోమియో అనడంతో దొరికిందే ఛాన్స్ అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, హే ఎవరు నువ్వు, నా ధ్రువ్ని రోడ్ సైడ్ రోమియో అంటావా, how dare you అని అంటుంది. ఆకాంక్ష ధ్రువ్ వైపు చూసి మళ్ళీ నేత్ర వైపు తిరిగి, రోమియో అనడం మాత్రమే వినిపించిందా మీకు? ఆ తర్వాత టాలెంటెడ్ పర్సన్ అని కూడా అన్నాను కదా, అది వినిపించలేదా? అయినా ఇంత చిన్న విషయానికి డేర్లు గీర్లు ఎందుకులేండి, ఏదో ఫ్రెండ్లీగా అన్నాను అంతే. అయినా ప్రాబ్లం ఏమైనా ఉంటే ఈయనకు ఉండాలి కానీ మీకెందుకు అని ఆకాంక్ష అనగానే, ఏయ్ నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. నేత్ర తనేదో ఫ్రెండ్లీగా అనింది, నువ్వెందుకు అంత సీరియస్ అవుతున్నావు, ఊరుకో అని చెప్పి, నేత్ర నా బెస్ట్ ఫ్రెండ్ ఆకాంక్ష, సో నన్ను ఏమైనా అంటే తనకి నచ్చదు అన్నమాట, అందుకని అలా రియాక్ట్ అయింది, నువ్వేం ఫీల్ అవ్వకు అని ఆకాంక్షకు చెప్తాడు. It's okay, but I really like your voice and song, ఫ్యూచర్లో మీరు ఖచ్చితంగా మంచి సింగర్ అవుతారు అంటుంది. అప్పటి వరకు చాలామంది అతని పాటలు విని పొగిడిన వాళ్ళే తప్ప ఎప్పుడూ ఫ్యూచర్లో తను మంచి సింగర్ అవుతాడు అని ఎవరూ చెప్పకపోవడంతో ఆ క్షణం ఆకాంక్ష అలా చెప్పేసరికి ఆమె మీద అంతులేని ఇష్టం ఏర్పడుతుంది ధ్రువ్కి. ఆ మాట చెప్పేసి ఆకాంక్ష అక్కడి నుంచి ఆ క్యాంపస్ దాటి వెళ్ళిపోతుంటే సడన్గా ఎవరో అడ్డు రావడంతో తన్నుకొని పడిపోయేలోపు ఒకరు పట్టుకుంటారు. హే కేర్ఫుల్ అని అతను అనగానే thanks అండి అని సరిగ్గా నిలబడుతుంది ఆకాంక్ష. వావ్ బ్యూటిఫుల్ అని అతను అనగానే, సారీ ఏమన్నారు, సరిగ్గా వినిపించలేదు. ఆహా నథింగ్. అవును కాలేజ్లో మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, న్యూ జాయినింగా? ఆహా లేదండి, మేము ఈ క్యాంపస్ కాదు, డిగ్రీ క్యాంపస్ అని శ్రావ్య అనేసరికి, సరే ఇక మేము వెళ్తామండి అని శ్రావ్యని తీసుకుని ఆకాంక్ష వెళ్తుంటే, హే ఒక్క నిమిషం. ఏంటండి? అదే కనీసం నీ పేరు కూడా చెప్పలేదు అని, by the way I'm Raj అని అతను అనగానే, నైస్ టు మీట్ you అండి, బట్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రే రాజ్ ఏంట్రా అక్కడ అందరూ నీ బర్త్డే అని వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడ నిల్చొనున్నావు అని రాజ్ ఫ్రెండ్ అడిగితే, కదా ఈరోజు నా బర్త్డే, నువ్వు ఇక్కడే ఉండు అని పరిగెత్తుకుంటూ ఆకాంక్ష ముందుకు వెళ్ళి ఈరోజు నా బర్త్డే అని రొప్పుతూ చెప్తుంటే, హ్యాపీ బర్త్డే రాజ్ గారు, ఇంకైనా మమ్మల్ని వెళ్ళనివ్వండి, నువ్వు విషెస్ చెప్పేశావుగా అదే హ్యాపీనెస్ నాకు అని పక్కకు నిల్చొని కుడి చేత్తో వెళ్ళండి అన్నట్టుగా చూపిస్తాడు. వాళ్ళు వెళ్ళగానే అతని ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళి భుజం మీద చేయి వేస్తూ, ఎందుకురా ఈ అందమైన అమ్మాయిలు అంతా ఇంత కాంప్లికేటెడ్గా ఉంటారు? ఎందుకంటే వాళ్ళకి అందం ఉంది అని పొగరు కాబట్టి. అరే అలా ఏం కాదురా, పొగరుండే వాళ్ళు వేరే ఉంటారులే, కానీ ఈ అమ్మాయి అలా కాదు, చాలా స్పెషల్. ఏ అమ్మాయిరా, ఎవరి గురించి అంటున్నావు? ఇప్పుడే ఒక అమ్మాయిని చూశానురా, చూడగానే ఇక్కడ అని గుండె మీద చేయి వేసుకొని తిష్ట వేసుకొని కూర్చుండిపోయింది అని అంటాడు.
పేరు కనుక్కున్నావా? అమ్మో, నా బంగారం అంత ఈజీగా చెప్పేస్తుందా? నా మొహం మీదనే నాకు చెప్పడం ఇష్టం లేదు అనేసింది. రే బాగా బలుపుందనుకుంటా. రే నోర్మయ్, లేకపోతే అయిపోతావు. తను అలాంటిది కాదురా. అబ్బా నువ్వు చూసిందే ఇప్పుడురా. సర్లే గాని పద, కేక్ కట్ చేద్దు అని ఇద్దరూ కలిసి క్యాంటీన్ వైపుగా వెళ్తారు. అక్కడ రాజ్ బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ బాగా జరుగుతాయి. ఇటు ఆకాంక్ష కూడా ఆమె క్యాంపస్కి వెళ్ళి బ్యాగ్ తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచే కొద్దీ రోజు మాట్లాడడంతో ఆకాంక్ష ధ్రువ్ బాగా క్లోజ్ అయితే ఆకాంక్ష దృష్టిలో రాజ్ మంచివాడుగా ముద్ర వేసుకుంటాడు. అలా ఒకరోజు హాలిడే అవ్వడంతో మోహన్ పిలిచాడని ధ్రువ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది ఆకాంక్ష. ఆ రోజు ఫుల్గా మోహన్ అండ్ ధ్రువ్తో టైం స్పెండ్ చేసి ఇక తను వెళ్తాను అనేసరికి నేను డ్రాప్ చేస్తా అని కార్ తీస్తాడు ధ్రువ్. అలా వెళ్తూ దారిలో ఆకాంక్షను చూసి నీకు కార్ డ్రైవ్ చేయడం వచ్చా అని అడుగుతాడు ధ్రువ్. రాదు ధ్రువ్ అని ఆమె చెప్పేసరికి కార్ ఆపేసి సరే ఇట్రా అని ఆమెను డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి అతను ప్యాసింజర్ సీట్లోకి వెళ్ళి ఆకాంక్షకి డ్రైవింగ్ నేర్పించడం మొదలు పెడతాడు. అలా కొన్ని రోజులు కాలేజ్ అయిపోయిన తర్వాత 2 గంటలు డ్రైవింగ్ క్లాస్ తీసుకొని పూర్తిగా డ్రైవింగ్ ఎలా చేయాలో నేర్చేసుకుంటుంది ఆకాంక్ష. అలా కార్లో డ్రైవ్ చేసుకుంటూ ఊరి చివరికొచ్చి ఒక ప్లేస్లో కార్ ఆపి బ్యానెట్ మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ అక్కడి నుంచి కనిపిస్తున్న సిటీ వ్యూని చూస్తారు. ఫైనల్లీ నాకు డ్రైవింగ్ వచ్చేసింది. మరి the great Dhruv నేర్పిస్తే అంతే, త్వరగా నేర్చుకుంటారు ఎవరైనా. చా అంత లేదు, నేను ఫాస్ట్ లెర్నర్ కాబట్టి ఇంత త్వరగా నేర్చుకున్నాను, ఇందులో నీ గొప్పతనం ఏం లేదు అని చెప్పి ధ్రువ్ ఏం చేస్తాడో తెలిసి కిందకి దిగి పరిగెడుతుంది ఆకాంక్ష. ఏయ్ మర్యాదగా చెప్తున్నా, ఆగు అక్కడే అని ధ్రువ్ కూడా వెనకాలే రన్నింగ్ మొదలు పెడతాడు. అలా తిరిగి ఒక పాయింట్లో ధ్రువ్ చేతికి చిక్కిపోతుంది ఆకాంక్ష. చల్లని గాలి, నల్లని చీకటి, ఆ చీకట్లు చెరిపేసేలా అందంగా వెలుగులు జుమ్ముతున్న చంద్రుడు, కింద మిరుమిట్లు గొలిపే కాంతులతో మెరిసిపోతున్న భాగ్యనగరం మధ్యలో చిన్న కొండ మీద ఉన్న ధ్రువ్ కౌగిల్లో బందీ అయిన ఆకాంక్ష. ఆమెని వెనక నుంచి కౌగిలించుకున్న అతను ఆమె నుంచి వచ్చే అరోమాకి మైమరచి అలానే ఉంటే అతని శ్వాస నుంచి వస్తున్న వేడి గాలి ఆమె మెడని తాకుతుంటే తెలియని వింత భావం కలుగుతుంది ఆమెకి. మెల్లగా ఆకాంక్షని అతని వైపు తిప్పుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ ఉంటాడు ధ్రువ్. అతని చూపులు చురకత్తుల్లా గుచ్చుకుంటే ఆ దాటికి తాళలేక తల కిందకి దించేస్తుంది ఆకాంక్ష. ఆమె గడ్డం కింద చూపుడు వేలు పెట్టి ఆమె తలని పైకెత్తి లుక్ ఇంటు my eyes అని చెప్తాడు. అతను చెప్పినట్టు అతని కళ్ళలోకి చూస్తూ ఆమె ఉంటే, నాతోనే ఉంటావా లైఫ్ లాంగ్? అంత సడన్గా అతను అలా అడిగేసరికి ఆమెకు అతను ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నాడో లేక నార్మల్గా అడుగుతున్నాడో అర్థమవక కన్ఫ్యూజన్లోనే యాజ్ ఏ ఫ్రెండ్గానా లేక అని అక్కి అడిగితే, తెలీదు, బట్ నువ్వు నా పక్కనుంటే బాగుంటుంది అనిపిస్తుంది, అది ఎలా అయినా కూడా. ఆ మాటకి అతన్ని విడిపించుకొని, ముందు ఆ ఎలా అన్నది క్లారిటీ తెచ్చుకోదురు, తర్వాత ఈ మాట అడిగితే అప్పుడు సమాధానం చెప్తాను అని, సరే పద లేట్ అయింది, నేను హాస్టల్కి వెళ్ళాలి అని వెళ్ళి కారులో కూర్చుంటుంది అక్కి. ఆమె మాటకి అతని కోపం పీక్స్లోకి వెళ్ళినా మళ్ళీ ఆమె మోము చూసి ఆ కోపాన్ని తగ్గించుకొని ఆమెని హాస్టల్లో దించేసి అతని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇదంతా వాళ్ళని ముందు నుంచే ఫాలో అయ్యి చూసిన నేత్ర, ఆహా నా ధ్రువుని సొంతం చేసుకుందాం అనుకుంటున్నావా, ఇప్పటి వరకు సరేలే అని ఊరుకున్నా, మ్యాటర్ ఇంతవరకు వచ్చాక ఇంకా చూస్తూ ఉండను నేను, ఏదో ఒకటి చేసి మీ ఇద్దరిని విడదీయడమే నా ఫస్ట్ పని ఇప్పుడు అని అనుకొని ఆమె ఇంటికి వెళ్తుంది. ఆ రోజు నుంచి ధ్రువ్ ఇంకా అక్కిలు పెద్దగా కలిసింది లేదు. కలిసినా కూడా పెద్దగా మాట్లాడుకోకుండానే మొహాలు చూసుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఈ కొన్ని రోజుల్లో రాజ్ అక్కీతో చిన్న ఫ్రెండ్షిప్ కూడా ఏర్పరచుకొని ఉంటే అజయ్ మెల్లగా శ్రావ్య అక్కీ బ్యాచ్లోకి వచ్చేస్తాడు. అది గమనిస్తున్న ధ్రువ్కి లోపల జెలస్గా ఉన్నా కూడా బయటకి మాత్రం దాన్ని చూపించడు. అలా ఒకరోజు సాయంత్రం కూర్చొని ఆలోచిస్తున్న ధ్రువ్కి అసలు అక్కి ఎవరితో ఉంటే అతనికి ఎందుకు అంత ఉక్రోషం వస్తుంది, ఆమె అతనితో మాట్లాడకపోతే ఎందుకు అతనికి నచ్చట్లేదో, ఆమెతో మాట్లాడకపోవడం వల్ల ఎందుకు అతను అలా పిచ్చెక్కుతున్నాడో అర్థమవక కన్ఫ్యూజన్లో ఉన్న అతనికి అతను ఆమెని ఇష్టపడుతున్నాడని మనసు చెప్తుంది. అలా అనుకోగానే మనసంతా హాయిగా అనిపిస్తే అతని మోం మీద చిన్న చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఆ ఊహలతో ఇక ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోయి ఉదయం కాలేజ్కి వెళ్ళాక ఆమెని కలవాలి అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆమె వచ్చాక అతని కళ్ళల్లో మెరిసిన మెరుపు ఆమె చూపు దాటిపోదు. హాయ్ అక్కి. ఏంటో సార్ గారు తెగ హుషారుగా ఉన్నారు ఈరోజు. దానికి కారణం ఉందిలే, కానీ ఎల్లుండి నా బర్త్డే తెలుసు నాకు. ఆ మాటకి అతనికి సంతోషం ఎక్కువైపోతే, సరే విను, రేపు నేను కాలేజ్కి రాను, ఎల్లుండి పార్టీ ఉంది, సో నువ్వు తప్పకుండా రావాలి, అస్సలు మిస్ చేయొద్దు అని ఆమె చేతులు పట్టుకొని చెప్తాడు. ఓకే ఓకే వస్తానులే అని ఆమె నవ్వుతూ చెప్పేసరికి, సరే మరి నేను బోలెడు ఏర్పాట్లు చేసుకోవాలి, ఇక వెళ్తాను బాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. ఏంటి అతని బర్త్డేకి అతనే ఏర్పాట్లు చేసుకుంటాడా అని శ్రావ్య అయోమయంగా అడిగితే ఆకాంక్ష నవ్వి, నాకు అదే అర్థం కాలేదు కానీ పద క్లాస్కి టైం అవుతుంది అని ఇద్దరూ క్లాస్కి వెళ్తారు. బర్త్డే రోజు ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లోనే చూడాలి మరి. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ రోజు ఎపిసోడ్ నచ్చిందని ఆశిస్తూ ఇంతటితో సెలవు. బాయ్. ఇట్లు మీ Sowjyapriya. Thanks for watching.